లుాకా సువార్తలో ఉన్నటువంటి విధవరాళ్ళ గురించి మనం ఇక్కడ తెలుసుకుందాము. లుాకా సువార్తలో ప్రస్తావించబడినటువంటి విధవరాళ్ళ గురించి మనము తెలుసుకుందాము. మొదటిగా మనం చూసినట్లయితే లుాకా సువార్త 2వ అధ్యాయము 36వ వచనము చూసినట్లయితే, ఆషేరు గోత్రికురాలను పెనుయేలు కుమార్తెయునైనా అన్న అను ఒక ప్రవక్తి ఉండెను. 84 సంవత్సరములు విధవరాలయ్యుండి దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. ఇక్కడ ఈ యొక్క హన్నా అనేటువంటి స్త్రీ విధవరాలు. ఈమె దేవుని యొక్క సన్నిధానంలో ఈమె 84 సంవత్సరములు విధవరాలయ్యుండి దేవాలయంలో సేవ చేసేటువంటి స్త్రీగా ఉపవాసం ఉండి దేవాలయంను విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబవళ్ళు సేవ చేస్తున్నటువంటి స్త్రీగా ఉంది అన్న అనేటువంటి విధవరాలు. రెండవదిగా చూసినట్లయితే మనము లుాకా సువార్త 4వ అధ్యాయము 26వ వచనము, ఏలియా దినముల యందు 3 ఏండ్లు 6 నెలలు ఆకాశము మోయబడి దేశమందంతటను గొప్ప కరువు సంభవించినప్పుడు ఇజ్రాయేలులో అనేక మంది విధవరాండ్లుండినను ఏలియా సీదోనులోని సారెపతు అను ఊరిలో ఉన్న ఒక విధవరాలి యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును పంపబడలేదు. ఏలియా ప్రవక్త దేశంలో కరువు ఉన్నప్పుడు సారెపతు విధవరాల దగ్గరికి వచ్చినట్లుగా చూస్తున్నాము. సారెపతు విధవరాలు ఏలియా ద్వారా ఆశీర్వదించబడినట్టుగా చూస్తున్నాము. ఆమె ఇంటిలో తొట్టిలో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె అయిపోకుండా పోషించబడినట్టుగా మనము చూస్తున్నాము. మూడవదిగా చూసినట్లయితే నాయిను విధవరాలు. లుాకా సువార్త 7వ అధ్యాయము 12వ వచనము, ఆయన ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోబడుచుండెను. అతని తల్లికి అతడొకడే కుమారుడు, ఆమె విధవరాలు. ఇక్కడ నాయీను విధవరాలు యొక్క కుమారుడు చనిపోయినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు స్వస్థపరిచి లేపినట్టుగా మనము చూస్తున్నాము. మూడవదిగా నాయీను విధవరాలు అయి ఉంటుంది. నాలుగవదిగా చూసినట్లయితే గోజాడినటువంటి విధవరాలు అయి ఉంటుంది. లుాకా సువార్త 18వ అధ్యాయము 3వ వచనము, ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికి నాకును న్యాయము తీర్చుమని అడుగుచు వచ్చెను. న్యాయాధిపతి దగ్గరికి వచ్చి తనకు తన ప్రతివాదికి న్యాయం తీర్చుమని పలుమార్లు గోజాడినటువంటి స్త్రీ అయి ఉంటుంది. మనం చివరిగా చూసినట్లయితే అర్పించిన విధవరాలు. లుాకా సువార్త 21వ అధ్యాయము 2వ వచనము, ఒక బీద విధవరాలు 2 కాసులు అందులో వేయిచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసునని మీతో నిజముగా చెప్పుచున్నాను అని దేవుడు చెప్తున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు ఈ యొక్క బీద విధవరాలు గురించి మాట్లాడుతున్నట్టుగా చూస్తున్నాము. ఇక్కడ ఈ స్త్రీల వలె మనందరం కూడా ఉండునట్లుగా దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. అన్న వలె, సారెపతు విధవరాలు వలె, నాయీను విధవరాలు వలె, గోజాడన విధవరాలు వలె, అర్పించిన విధవరాలు వలె మనందరం ముందును గాక. ఆమేన్.